గారు 99% హామీల అమలు పైన ఎట్లా స్పందిస్తారండి?
సార్ ఇప్పుడు క్లియర్ కట్ దాంట్లో ఏముంది, ఇప్పుడు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి మా మేనిఫెస్టోని తీసుకుని ప్రచారం చేయమనండి బీజేపీని, జనసేనని, వాళ్ళందరినీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో మీకు ఏమీ రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇదిగో మేనిఫెస్టో ఇది, ఈ మేనిఫెస్టోలో వస్తే జగన్ గారు కోటైంది, రాకపోతే మాకేంటి అని అడగండి. సింపుల్ గా అయిపోద్ది కదా. ఇంత డిస్కషన్ ఏముంది? మేము 99% అమలు చేసామా, 98 చేసామా, 99.5 చేసామా, పబ్లిక్ will decide. ఏం మేము దాచుకోలేదు కదా మేనిఫెస్టోని, గడప గడపకి తీసుకుని వెళ్ళి ఇచ్చిన మేనిఫెస్టో ప్రతి ఒక్కరు వాళ్ళు వేస్తారు మా మార్కులు, వాళ్ళు వేస్తారు సార్ మా మార్కులు. మాకు వేయాల్సింది బీజేపీ వాళ్ళు కాదు కదా, మాకు మార్కులు వేయాల్సింది రవికిరణ్ గారు కాదు కదా ఈ డిబేట్ లో. అందుకని మీరు వెళ్ళి ప్రచారం చేయండి అంటున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ ఒకేసారి ఇవ్వలేదు, 2250 ఇచ్చాడు, ఇంటింటికి అదేదైతే వాలంటీర్లు పంపించి ఇచ్చాడు, chandrababu నాయుడు లాగా లైన్లో నిలబెట్టేవ్వలేదు, ఇది మంచిగుందా అది మంచిగుందా, వీళ్ళు కూడా ప్రచారం చేస్తే బెటర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా 4 ఏళ్ళు అదే ప్రభుత్వంలో భాగస్వాములు కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒక్కదాన్నే కాదు కదా రిజెక్ట్ చేసింది ప్రజలు, తెలుగుదేశం బీజేపీ దానికి మద్దతు ఇచ్చిన janasena ప్రభుత్వాన్ని రిజెక్ట్ చేశారు 2019 ఎన్నికల్లో. సో దాన్ని ఇప్పుడు మా మేనిఫెస్టోని తీసుకుని వాళ్ళు చెప్పండి, వాళ్ళని అడగమనండి. ఎస్ పబ్లిక్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా పంచండి మా కాపీలు, లేదు ఒకవేళ ఎడిషనల్ కావాలంటే మేము కూడా ఇస్తాం, ఒక దాన్ని కూడా అడుగుతాం మా పార్టీ వాళ్ళని. బీజేపీ వాళ్ళు 1 లక్ష కాపీలు అడుగుతున్నారు మేనిఫెస్టో కాపీలు ఇస్తాం, వాళ్ళని కూడా వెళ్ళి పంచమనండి. ఇదిగోండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో కాపీ, దీంట్లో వస్తే ఆయన ఒకటేమంటాడు, రాకపోతే మాత్రం మాకేంటి ప్లీజ్ అని అడగమనండి. పబ్లిక్ వస్తే మాకు వేస్తారు, రాకపోతే వాళ్ళకి వేస్తారు కదా, దానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే వెళ్ళొచ్చు. ఇందాక కార్టూన్ల గురించి చెప్పాడు, ఇది Janasena party official Facebook page sir. ఏంటి సార్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇదేం కార్టూన్ సార్? పద్ధతా సార్ ముఖ్యమంత్రి మీద ఇట్లాంటి కార్టూన్లు వేయటం ఇదేంటి అంటే, వాళ్ళేమో ఫేస్బుక్ పేజీలు అఫీషియల్గా పెడితేనేమో వాళ్ళు చేస్తేనేమో అది, మేము ఏడో మీటింగ్ దగ్గర మంచిగా వేస్తేనేమో అది తప్పంట. ఎట్లా ఏ రాజకీయ పార్టీ అయినా అవతలాన్ని క్రిటిసైజ్ చేయడానికో లేదంటే అవతలాలకు సంబంధించో, ఎస్ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద వేయచ్చు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ మీద వేయచ్చు, that is common గా జరిగేటటువంటి ప్రక్రియ. ఏందో దాన్ని పెద్ద భూతద్దంలో చూసేసి
వెంకటరెడ్డి గారు దానికి welcome చెప్తాము, కానీ రాజకీయాలు అనేటివి నెక్స్ట్ లెవెల్కి పోతాయి అనేటటువంటి ఒక ప్రమాదం ఉంటుంది. మనం నెక్స్ట్ జన్
అన్న శ్రీశైలం అన్న, మీరు చాలా చాలా సీనియర్ జర్నలిస్టు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. ఒక రాజకీయ పార్టీ ఆఫీస్లో కూర్చొని ముఖ్యమంత్రిని బోషిడికి అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళక లో లెవెల్లో ఉన్నాయా పాలిటిక్స్? ఒక రాజకీయ పార్టీ ఆఫీస్లో ముఖ్యమంత్రి నివాసానికి కోతవేటు దూరంలో చెప్పు తీసుకొని లైవ్ లో చూపిస్తా, చెప్పులు తీసుకుని అంతా నా డాషులారా, పేకలు బీసి చంపేస్తా నా డాషులారా అన్నాకే రాజకీయాలు గలీజ్గా అయిపోయినాయి. ఓ పార్టీ అధ్యక్షుడు మాట్లాడారు, ఎవరో ఒక ఎమ్మెల్యే మాట్లాడాడంటే వదిలేయండి, అది పార్టీ అధ్యక్షులు మాట్లాడుతుంటే క్లియర్ గా ఇంకా రాజకీయాలు ఎక్కడున్నాయి? ఇకవతల ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, నా పరిపాలన బాగుంటే ఓటేయండి అంటున్నారు. ఏమన్నారు సార్? పరిపాలన బాగుంటే ఏమంటున్నారు, బాగోపోతే వేయరు కదా ప్రజలు. ఇంత మేము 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 ఏ విధంగా అడుగుతున్నాం, వాళ్ళు ఏ విధంగా అడుగుతున్నారు, ఇక్కడే అర్థం కావట్లేదా? జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు దించేయండి, సైకో దించేయండి. ఎవడు సార్ సైకో? పేకలు బిసికి చంపేస్తా అన్నప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సైకో అయితే అసలు ఆ మాట మాట్లాడగలిగేవారు వాళ్ళు?
ఒక అధికార ప్రతినిధి ఓ పార్టీ ఆఫీసులో కూర్చొని మన ముఖ్యమంత్రి గారిని భోషుడికి అంటే మేము నిజంగా సైకో అయితే ఆ భోషుడికి అన్నాడు, ఇప్పుడు రోజు తిరిగి మళ్ళీ డిబేట్లో కూర్చొని మాట్లాడగలరా? ఇంకొక సస్పెండ్ అయిన జడ్జి ఇట్లాంటి మీలాగా వేరే ఛానల్లో, మీ ఛానల్లో అయితే కాదు వేరే ఛానల్లో కూర్చొని ముఖ్యమంత్రి తల నరికేస్తా నాకు 5 నిమిషాలు టైం ఉండి అన్నాడు. నిజంగా ముఖ్యమంత్రి గారు సైకో అయితే ఆడు తల నరికేస్తా అన్నాడు, మళ్ళీ ఈ రోజు కూర్చొని డిబేట్లు చేయగలుగుతారా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు పోస్టులు పెట్టి ముఖ్యమంత్రిని చంపేస్తాం, లేదంటే ఒకరికి ఒకరికి అక్రమ సంబంధాలు అంటగడతా, ఇవన్నీ మాట్లాడుతుంటే ఎవరు సార్ సైకోలు? మేము ఎంత పద్ధతిగా వ్యవహరిస్తున్నాం.
ఎస్ వెంకటరెడ్డి గారు,
వానిండ్లే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు రెచ్చగొడతారు, మీరు సంయమనంగా ఉండండి ఒకటికి 100 సార్లు మాకు చెప్పి మమ్మల్ని సంయమనపరుస్తున్నారు సార్ మా పార్టీ నాయకులు, మా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్
పానిండ్ వాళ్ళు అట్టానే మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్లు మింగేశాడు, దొంగ, ఇది రకరకాల కోతలు కూశారు కదా, ఇవన్నీ భరించాం కదా. ఇంతకంటే ఏమంటారు వాళ్ళు? అనుకోని అని వాళ్ళకి వదిలేసాం, అంత తప్ప ఏమంటాం మేము కూడా. ఇప్పుడు వాళ్ళు అన్నారని చెప్పి వాళ్ళు చెప్పులు తీసుకొని చూపించాడు సార్. మా వాళ్ళు కూడా 1,00,000 మంది వెళ్ళిపోయారు, లేకపోతే ఒక 500-600 మంది మహిళలు వెళ్ళిపోయి వాళ్ళు కూడా pawan kalyan ముందు చెప్పులు చూపించారు అనుకోండి, ఏముంటుంది? అది మేము చేయలేదు కదా, మళ్ళీ వదిలేసాం. పాన్ ఇండియా చెప్పులు చూపిస్తే చూపించారు, వాళ్ళకి చెప్పులు చూపించిన పేకలు వీసి చంపేస్తాన సినిమాలాగా వదిలేయాలి, ఈ రాజకీయాలు ఆయనకు అంత సీన్ లేదు అని సైలెంట్ గానే ఉన్నాం.
ఎస్ వెంకటరెడ్డి గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
అంతకుమించి ఏమన్నాం మేము?
రవికిరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆసక్తికరమైనటువంటి ప్రస్తావన తీసుకొచ్చారు. నేను అభిమన్యు